Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువు పేరిట శుభములు. మిమ్మల్ని చిన్న ప్రశ్న అడుగుతాను. ప్రపంచంలోనే అందరికన్నా ఎక్కువ తెలివితేటలు ఉన్న వ్యక్తి, జ్ఞానం ఉన్న వ్యక్తి, గొప్ప సైంటిస్ట్ దేవుణ్ణి నమ్మాడంటే మీరు నమ్ముతారా? సాధారణంగా మనం అనుకుంటాం, బాగా చదువుకున్న వాళ్ళు, సైన్స్ తెలిసిన వాళ్ళు దేవుణ్ణి నమ్మరు అని, దేవునితో వాళ్లకు పని లేదు అని, ఈ సృష్టిని సృష్టించింది, ఈ సృష్టిని నడుపుతుంది దేవుడు అని వాళ్ళు నమ్మరని వింటూ ఉంటాం. కానీ ఈరోజు మనం తెలుసుకోబోయే నిజం మీ ఆలోచనలనే మార్చేస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద మేధావిగా గిన్నీస్ రికార్డును సృష్టించిన డాక్టర్ కిమ్, గురుత్వాకర్షణ శక్తిని కనుగొన్న ఐజక్ న్యూటన్, గొప్ప గణిత శాస్త్రవేత్త బ్లెయిస్ పాస్కల్, వీళ్ళందరూ ఒకే ఒక్క సత్యాన్ని కనుక్కున్నారు. ఇంత గొప్ప మేధావులు యేసయ్యని ఎందుకు నమ్మారు? వాళ్ళ తెలివి, వాళ్ళ సైన్స్ వాళ్ళను చివరికి ఎక్కడికి నడిపించాయి? మన హృదయంలో చెప్పలేని ఒక వెలితి ఉంటుంది కదా. వీటన్నిటికీ అసలైన సమాధానం ఎక్కడ దొరుకుతుందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా ప్రపంచంలోనే అత్యధిక తెలివితేటలు ఉన్న వ్యక్తిగా రికార్డు సృష్టించిన డాక్టర్ younghoon kim గురించి మాట్లాడుకుందాం. ఈయన దక్షిణ కొరియాకు చెందిన ఒక గొప్ప శాస్త్రవేత్త. ఇతని ఐక్యూ స్కోర్ ఎంతో తెలుసా? రెండు వందల డెబ్బై ఆరు. ఒకసారి ఆలోచించండి, మనలో సాధారణంగా చాలా మందికి ఐక్యూ వంద ఉంటుంది. గొప్ప సైంటిస్ట్ అయిన ఐన్స్టీన్కే నూట అరవై అని అంచనా. అలాంటిది ఈయనకు రెండు వందల డెబ్బై ఆరు అంటే ఆయన తెలివి ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంతటి గొప్ప మేధావి తన విశ్వాసాన్ని ప్రపంచం ముందు ధైర్యంగా ప్రకటించాడు. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేడున ఎక్స్లో ఆయన ఇలా రాశాడు: ప్రపంచంలోనే అత్యధిక ఐక్యూ రికార్డు ఉన్న వ్యక్తిగా నేను చెప్తున్నాను, యేసుక్రీస్తే దేవుడు, ఆయనే మార్గం, సత్యం, జీవం అని ఎక్స్ ద్వారా అతను ఈ విషయాన్ని ప్రకటించాడు. ఆ తర్వాత ఇంకో పోస్టులో క్రీస్తే నా తర్కం, క్రైస్ట్ is my logic అని రాశాడు. అంటే నా ఆలోచనకు, నా తెలివికి, నా జీవితానికి ఆధారమే యేసయ్య అని బల్లగుద్ది చెప్పాడు. ఈ విషయం చాలా మందిలో ఉన్న అపోహను బద్దలు కొట్టింది. తెలివైన వాళ్ళు దేవుణ్ణి నమ్మరనే మాట అబద్ధమని నిరూపించింది. డాక్టర్ కిమ్ తన సైన్స్ పరిశోధనల ద్వారా దేవుడు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాడు అని స్పష్టంగా ప్రకటించాడు. మనలో ఉన్న ప్రాణం, మన ఆత్మ అనేది కేవలం మెదడులో జరిగే రసాయనం కాదు. అది మన శరీరం నుండి చనిపోయినా కూడా నశించిపోదు. మన ఫోన్లో ఉన్నటువంటి డేటా క్లౌడ్లో ఉన్నట్టు, లేదా మన ఫోన్లో ఉన్నటువంటి ఫొటోస్ గూగుల్ ఫొటోస్లో ఉన్నట్టు, మన ప్రాణం కూడా లేదా మన ఆత్మ కూడా ఈ శరీరాన్ని వదిలిపెట్టినప్పుడు అది జీవంతోనే ఉంటుందని ఆయన నమ్ముతున్నాడు. ఆయన పరిశోధనలు ఆయన్ని ఒక సత్యం వైపు నడిపించాయి. అదేంటంటే, ఈ విశ్వం, ఈ సృష్టి అంతా దానంతట అదే పుట్టలేదు. దీని వెనుక ఒక డిజైనర్, ఒక సృష్టికర్త ఖచ్చితంగా ఉండి తీరాలి అని ఆయన నమ్ముతున్నాడు. ఇంత గొప్ప మేధావి సైన్స్ ద్వారానే దేవుణ్ణి కనుక్కున్నాడు. మరి ఇంత తెలివైన వాళ్లకు కూడా దేవుడు ఎందుకు అవసరమయ్యాడు? వారి హృదయాల్లో కూడా ఏదైనా లోటు, ఏదైనా వెలితి ఉందా? ఈ ప్రశ్నే చరిత్రలో ఎంతో మంది మేధావులను దేవుని వైపు నడిపించింది. వారిలో ఒకరే బ్లెయిస్ పాస్కల్. బ్లెయిస్ పాస్కల్ అనే వ్యక్తి పదిహేడవ శతాబ్దంలో ఫ్రాన్స్లో జీవించిన ఒక గొప్ప గణిత శాస్త్రవేత్త. ఆయన తన తెలివితో పాటు దేవుని గురించి కూడా లోతుగా ఆలోచించేవాడు. ఒకరోజు రాత్రి ఆయనకు ఒక అద్భుతమైన ఆత్మీయ అనుభవం కలిగింది. ఆ రోజును ఆయన అగ్నిరాత్రి అని పిలుచుకున్నాడు. ఆ రోజు నుండి ఆయన జీవితం పూర్తిగా మారిపోయింది. దేవుడు నిజంగా ఉన్నాడని, యేసయ్య ద్వారానే రక్షణ అని ఆయనకు స్పష్టంగా అర్థమైంది. ఆ అనుభవం తర్వాత పాస్కల్ ఒక అద్భుతమైన మాట చెప్పాడు.
ప్రతి మనిషి హృదయంలో దేవుని ఆకారంలో ఉన్న ఒక ఖాళీ ఉంటుంది, గాడ్ షేప్డ్ వాయిడ్ అని అతను అన్నాడు. ఒకసారి ఆలోచించండి, ఈ మాట ఎంత నిజం అంటే మనం ఎంత డబ్బు సంపాదించినా, ఎంత పెద్ద పేరు తెచ్చుకున్నా, ఎన్ని విజయాలు సాధించినా మనసులో ఎక్కడో ఒక మూల ఏదో చెప్పలేని ఒక వెలితి, ఒక అసంతృప్తి ఉంటూనే ఉంటుంది. ఆ ఖాళీని మనం లోక సంబంధమైన వాటితో నింపాలని చూస్తాం, కానీ అది నిండదు. పాస్కల్ ఏమన్నాడంటే, ఆ ఖాళీని నింపగలిగేది ఒకే ఒక్కరు, ఆయనే యేసుక్రీస్తు. ఆ శూన్యాన్ని పూడ్చగలిగేది దేవుని ప్రేమ మాత్రమేనని ఆయన నమ్మాడు. ఇద్దరు గొప్ప మేధావులు డాక్టర్ కిమ్ మరియు పాస్కల్ తమ తెలివి, తమ తర్కం ద్వారా ఒకే సత్యాన్ని కనుక్కున్నారు. అదేంటంటే, మనిషి హృదయంలోని ఖాళీని నింపగలిగేది యేసయ్య మాత్రమే. ఇదే జ్ఞానం కలిగిన ఇంకొక గొప్ప శాస్త్రవేత్త ఐజాక్ న్యూటన్ దేవుణ్ణి ఎలా వెతికాడో ఇప్పుడు చూద్దాం. ఐజాక్ న్యూటన్ పేరు వినని వారు ఉండరు. సైన్స్లో ఎన్నో అద్భుతాలు కనుక్కున్నాడు. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఆయన సైన్స్ మీద రాసిన దానికంటే Bible గురించి పది రెట్లు ఎక్కువ రాశాడు. ఆయనకు Bible అంటే అంత ప్రేమ, అంత నమ్మకం. న్యూటన్ తన తెలివితేటలను కేవలం ప్రకృతి నియమాలను అర్థం చేసుకోవటానికే కాదు, ఆ నియమాల వెనుక ఉన్న దేవుని ప్రణాళికను తెలుసుకోవడానికి ఉపయోగించాడు. ఆయనకు పరిశుద్ధ గ్రంథంలోని దానియేలు, ప్రకటన గ్రంథాలంటే చాలా ఇష్టం. వాటిలోని ప్రవచనాలను లోతుగా అధ్యయనం చేసి భవిష్యత్తును గురించి దేవుడు ఏం చెప్పాడో తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. న్యూటన్ దృష్టిలో సైన్స్ మరియు ఆధ్యాత్మికం వేరువేరు కావు, అవి రెండూ సత్యాన్ని వెతికే రెండు మార్గాలు. ఆయన చేసే ప్రతి సైన్స్ ప్రయోగం దేవుని సృష్టిని అర్థం చేసుకునే ఒక ప్రయత్నంగా భావించాడు. ఇంత గొప్ప శాస్త్రవేత్త కూడా తన హృదయంలో ఉన్న ఆత్మీయ దాహాన్ని గుర్తించాడు. ఆ దాహానికి సమాధానం యేసయ్యలో దొరుకుతుందని ఆయన నమ్మాడు. మన పాపాల నుండి మనల్ని రక్షించగలిగేది క్రీస్తు మాత్రమే అని ఆయన స్పష్టంగా నమ్మాడు. ఆయన సైన్స్, ఆయన తెలివి, ఆయన జ్ఞానం, ఆయన తర్కం అన్నీ చివరికి ఆయన్ను యేసయ్య పాదాల దగ్గరకే చేర్చాయి. చూశారు కదా, కిమ్, పాస్కల్, న్యూటన్ ఇంత గొప్ప మేధావులు, శాస్త్రవేత్తలు చివరికి కనుక్కున్న నిజం ఒక్కటే. మనిషి జీవితంలో ఎన్ని విజయాలు సాధించినా లోపల ఒక ఖాళీ మిగిలిపోతుంది. పాస్కల్ చెప్పినట్టు అది దేవుని ఆకారంలో ఉన్న ఖాళీ. ఆ ఖాళీ దేవునితో నింపబడడానికే సృష్టించబడింది. అందుకే లోకంలో ఉన్న ఏదీ దాన్ని నింపలేదు. డబ్బు, పేరు, హోదా, సుఖాలు ఇవి ఏవి ఆ లోటును పూడ్చలేవు. తాత్కాలికంగా ఏదో నిండినట్టు అనిపించినా చివరికి ఆ అసంతృప్తి మళ్లీ మొదలవుతుంది. ఈ మాటలు వింటున్న మీ హృదయంలో కూడా అలాంటి ఖాళీ ఉందా? ఎప్పుడైనా ఆ లోతైన అసంతృప్తి, అర్థం లేని జీవితం అనిపించిందా? అది కేవలం మీకే కాదు, ప్రతి మనిషికి ఎదురయ్యే అనుభవమే. ఆ ఖాళీకి సమాధానమే యేసుక్రీస్తు. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనంలో చెప్పినట్లు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఈ వాక్యం మన హృదయంలోని ఆ లోతైన ఆకలిని తీర్చగలదు. ఆ ఖాళీని గుర్తించడమే మొదటి అడుగు. దాన్ని యేసయ్య ప్రేమతో నింపుకోవడమే అసలైన జీవితం. ఈ గొప్ప మేధావులందరూ అదే చేశారు. వారి తెలివి, వారి సైన్స్, వారి అన్వేషణ అన్నీ చివరికి యేసయ్యలోనే సంతృప్తిని కనుగొన్నాయి.
అయితే మనం కూడా డాక్టర్ కిమ్ లాగా, న్యూటన్ లాగా మన జీవితంలో యేసయ్యను ఎలా అనుభవించాలనే ఆలోచన మీకు వచ్చిందా? దీనికి మనం పెద్ద పెద్ద పనులు చేయక్కర్లేదు. మూడు చిన్న అలవాట్లను ఫాలో అయితే చాలు. మొదటిది, ప్రార్థనతో రోజును మొదలు పెట్టడం. ప్రతిరోజు ఉదయం లేవగానే దేవునికి ప్రార్థించండి. మీ రోజును ఆయన చేతికి అప్పగించండి. రెండవది, వాక్యాన్ని చదవటం. రోజుకు సమయాన్ని కేటాయించి Bible చదవండి. ఆ వాక్యం రోజంతా మీకు దారి చూపిస్తుంది. మూడవది, క్రీస్తును క్రియల్లో చూపించడం. మీరు చేసే ప్రతి పనిలో నిజాయితీగా, ప్రేమతో ఉండండి. మీ చుట్టూ ఉన్న వారికి సహాయం చేయటానికి ప్రతిసారి ప్రయత్నించండి. మీ మంచితనం ద్వారా ఇతరులు మీలో క్రీస్తును చూడాలి. యాకోబు పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చెప్పినట్లు, ప్రాణము లేని శరీరం ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము. మన విశ్వాసం మన మాటల్లోనే కాదు, మన చేతల్లో కూడా కనబడాలి. డాక్టర్ కిమ్ తన తెలివితేటలను దేవుని మహిమ కోసం వాడినట్లు మనం కూడా మనకున్న తలాంతులను ఆయన కోసం వాడాలి. అప్పుడు మన జీవితంలో కూడా ఆ గొప్ప మేధావులు పొందిన సంతృప్తి, సమాధానాన్ని మనం పొందుతాం. ఇలాంటి గొప్ప మేధావుల జీవితాలను గమనించినప్పుడు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. తెలివి, జ్ఞానం, సైన్స్ ఏవి దేవునికి వ్యతిరేకం కాదు. నిజానికి అవి మనల్ని దేవుని దగ్గరకు నడిపించే మార్గాలు. కానీ ఈ తెలివితేటలు, ఈ జ్ఞానం మనల్ని గర్విష్ఠులుగా మార్చకూడదు. ఈ లోక జ్ఞానం మనల్ని పరలోకానికి నడిపించదు. దేవుని వాక్యమే మనకు దారి. డాక్టర్ కిమ్, న్యూటన్, పాస్కల్ వీళ్ళందరూ చివరికి కనుక్కున్నది అదే. వారి తెలివి అంతా వాళ్లను యేసయ్య పాదాల దగ్గర మోకరిల్లేలా చేసింది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన పెండ్లి కుమార్తె అయిన సంఘాన్ని తీసుకువెళ్ళడానికి మేఘాల మీద రాబోతున్నాడు. ఆ రోజున మన తెలివితేటలు, మన డిగ్రీలు, మన ఆస్తులు మనల్ని కాపాడలేవు. మనల్ని కాపాడేది ఒకే ఒక్కటి, యేసయ్య మీద మనకు ఉన్న విశ్వాసం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై రెండో వచనంలో యేసయ్య మనల్ని ఇలా హెచ్చరిస్తున్నాడు, మీ ప్రభు ఏ దినమున వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. మనం మన హృదయంలోని ఖాళీని లోకంతో నింపుకుంటూ సమయాన్ని వృధా చేస్తున్నామా? లేక మెలకువగా ఉండి సిద్ధపడి యేసయ్య ప్రేమతో ఆ హృదయాన్ని నింపుకొని ఆయన రాకడ కోసం ఎదురుచూస్తున్నామా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం. ఈ గొప్ప మేధావులు తమ తెలివితో దేవుణ్ణి వెతికారు. మనం మన హృదయంతో ఆయన్ని వెతకాలి, ఆయన్ని కనుక్కోవాలి. ఆయన రాకడ కోసం మనల్ని మనం సిద్ధం చేసుకోవాలి. మీ ఐక్యూ ఎంతైనా సరే దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన దగ్గరే నిజమైన జ్ఞానం, సమాధానం, నిత్యజీవం ఉన్నాయి. ఈరోజే ఆయన్ను మీ హృదయంలోకి ఆహ్వానించండి. మీ జీవితంలో ఉన్న ఆ ఖాళీని ఆయన ప్రేమతో నింపుకోండి. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవయో వచనం. ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చువాడు అవును, త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ఆమేన్. ఆయన వస్తున్నాడు. సిద్ధంగా ఉందాం. Jesus coming soon, so be prepared.